వాక్యం వినటం ద్వారా విశ్వాసం కలిగిద్ది. ఎప్పుడైతే వాక్యం వింటావో అప్పుడే విశ్వాసంలోకి వస్తావు నువ్వు. నీ దృష్టి ఒకవేళ నువ్వు చూస్తున్నాను అనుకుంటున్నావేమో, చాలామంది హృదయంలో పాపం ఉంటుంది, అసహ్యత ఉంటుంది. వారి కళ్ళు మూయబడతాయి, ఈ కళ్ళు మూయబడతాయి, ఈ కళ్ళు మూయబడతాయి, రెండు మూయబడతాయి. ఒకసారి ఇవి చూస్తారు కానీ ఇది చూడదు. మనోనేత్రం తెరవబడాలి పిల్లారా, లోపల అంతరంగం తెరవబడాలి. మత్తయి సువార్త 13వ అధ్యాయం 10 నుండి కొన్ని వచనాలు. తర్వాత శిష్యులు వచ్చి నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచు ఉన్నావని ఆయన అడగగా ఆయన వారితో ఇట్లనెను, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహించబడి ఉన్నది కానీ వారికి అనుగ్రహించబడలేదు. 12వ వచనం, కలిగిన వారికి ఇవ్వబడును, వానికి సమృద్ధి కలుగును, లేని వానికి కలిగినది వాని యొద్ద నుండి తీసివేయబడును. మరియు వారు చూచుచుండియు చూడరు, వినుచుండియు వినకయు గ్రహింపకయు ఉన్నారు. ఎవరికైతే కలిగి ఉంటుందో వానికి ఇవ్వబడుతుంది, ఎవరికైతే ఉండదో వాడి దగ్గర ఉండాది కూడా తీసివేయబడుతుందంట.